నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా నా ప్రియ దేవుని బిడ్డ? యోబు తన జీవితంలో తనంతా కోల్పోయాడు. తన పిల్లలను కోల్పోయాడు, తన కుమార్తెలను కోల్పోయాడు, తనకున్నదంతా నష్టపరుచుకున్నాడు. కానీ దేవుడి యందు ఉన్న నమ్మకాన్ని కోల్పోలేదు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడి మీద ఉన్న భక్తిని తను కోల్పోలేదు, దేవుడి మీద ఉన్న విశ్వాసాన్ని తను కోల్పోలేదు. ఈరోజు నీ నా జీవితంలో కూడా మనకేదో జరుగుతుందని ఏదో చిన్న ఆపద వస్తేనే మనం ఎంతో నిరుత్సాహంగా ఉండి వెళ్తాం, ఎంతో ఎంతో కృంగుదల గుండా ఏదో జరిగిపోయింది అన్నట్టు వెళ్తాం నా ప్రియ దేవుని బిడ్డ. కానీ యోబు జీవితంలో అంత జరిగినా కానీ తన భక్తే తనకి ధైర్యాన్ని పుట్టించింది నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ నా జీవితంలో కూడా మనం ఎదుర్కొనే పరిస్థితులను బట్టి, మనకి మన ముందుకు వచ్చే పరిస్థితులను బట్టి మనం చింతించక, నిరుత్సాహం చెందక, దిగులు చెందక యోసేపు వలె, యోబు వలె దేవుడి యందు విశ్వాసం ఉంచుతాం నా ప్రియ దేవుని బిడ్డ. యోబు ఏ రీతిగా అయితే దేవుడి యందు విశ్వాసం ఉంచాడో, తన పెట్టిన దేవుడు పెట్టిన పరీక్షలో యోసేపు ఏ రీతిగా అయితే కొనసాగాడో, ముందుకే సాగాడో, విజయం పొందుకున్నాడో, అలాగే మనం కూడా దేవుడు మనకిచ్చిన ప్రతి ఒక్క దాంట్లోనూ, అది దేవుడు మనకి ఇచ్చి ఉండకపోవచ్చు, మన చేతులారా మనం చేసుకొని ఉండొచ్చు. ఏది ఏ ఏమైనప్పటికీ దేవుడి యందు విశ్వాసం ఉంచుతున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మన యొక్క ప్రతి ఒక్క పరిస్థితిలోంచి దేవుడు విడిపించి ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.